మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సాయి ఐశ్వర్య కాలనీలో ఈరోజు అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై డిప్యూటీ MAYOR కుర్ర శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ, జక్క వెంకటరెడ్డి నువ్వు చేసేవన్నీ అక్రమ అవినీతి రాజకీయాలు. పిర్జాదిగూడ సలార్జంగ్ కంచె విషయంలో ఈరోజు నీ వల్ల నీ సొంత స్వార్థానికి సీలింగ్ భూమిని ప్లాట్లు చేసి అమ్ముకుని సొమ్ము చేసుకున్నావు. నీ వల్ల కొన్ని కుటుంబాలు రోడ్డు పాలయ్యాయి. నిన్ను మేయర్గా ఇందుకోసమేనా ఎన్నుకున్నది? కార్పొరేషన్ ప్రజలకు నువ్వు చేసింది ఏం లేదు. డంపింగ్ యార్డ్ అని బ్రేక్స్ అమ్ముకుంటున్నావు, పార్కులు కబ్జాలు పెట్టావు, పార్కులు అమ్ముకుంటున్నావు. పిర్జాదిగూడ కార్పొరేషన్ కి నయా పైసా తీసుకువచ్చింది లేదు. కార్పొరేషన్ కు వచ్చే ఆదాయాన్ని జేబులు నింపుకొనుడు తప్ప చేసింది ఏమీ లేదు. పిర్జాదిగూడ కార్పొరేషన్ రాష్ట్రంలో నెంబర్ 1 అని లక్షలు గుప్పి ఒక సర్టిఫికేట్ తీసుకొచ్చి డబ్బా కొడుతున్నావు, అంతేగాని చేసింది ఏమీ లేదని ఒక మాజీ ఎమ్మెల్యే ఒక పెద్ద మనిషిని పట్టుకుని బట్టలు చింపుతా అని అంటావా? నీ అర్హత ఏంటో గుర్తుపెట్టుకో. నువ్వు ఎలా వచ్చావో రాజకీయాల్లోకి అది గుర్తించుకో. ఇంకొకసారి నోరు జారితే కబార్దారని పిర్జాదిగూడ డిప్యూటీ MAYOR కుర్ర శివకుమార్ గౌడ్ ఘాటుగా స్పందించారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు అమర్ సింగ్, భీమ్రెడ్డి, నవీన్ రెడ్డి, కె సుభాష్ నాయక్, ఆప్షన్ సభ్యులు చిలుముల జగదీశ్వర్ రెడ్డి మరియు CONGRESS పార్టీ నాయకులు బొడిగే కృష్ణగౌడ్, పప్పుల అంజిరెడ్డి, కుర్ర శ్రీకాంత్ గౌడ్, పాషం బుచ్చి యాదవ్, ఈశ్వర్ రెడ్డి మరియు దర్గా సుధాకర్ రెడ్డి, చింతల నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నీ MAYOR బతికేందో మళ్ళీ మేయర్గా నీ గుద్దా దమ్ముంటే మేయర్గా. కానీ ఆచితూచి మాట్లాడు ఒక పెద్ద మనిషి, ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్న వ్యక్తిని, ఆయన గోటికి కూడా పనికిరాని వ్యక్తివి నువ్వు. ఆయన విమర్శించే స్థాయి అనేది నీ బతికేందో ఒకసారి ఆలోచించుకో. ఇవాళ మాట్లాడుతున్నావు, ఆయన బట్టలు ఇప్పుతావు, నీ బట్ట చక్క చూసుకో, నీ బతుకు చక్క చూసుకో, నువ్వు మళ్ళీ బతుకుపోయే పరిస్థితి తెచ్చుకోకు. విషయం చెప్తున్నాం. ఇంకోసారి పెద్ద మనిషి గురించి మాట్లాడితే బిడ్డ నీ ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళవు, జాగ్రత్త. లాస్ట్ వార్నింగ్గా మేము చెప్తున్నాం.
నేను 1 ఇంచ్ ఇచ్చినా అని చెప్పి గొప్పదని చెప్పుకున్నాడు. కానీ అక్కడ వచ్చే వాళ్ళ దగ్గర వచ్చే రెవెన్యూ ఏది, వాళ్ళ దగ్గర వచ్చే పైసలు లేదు. అన్ని ప్రతి దాంట్లో కూడా ఈ విధంగా మంచినీటి విషయంలో కూడా ఇవాళ ఆయన అపార్ట్మెంట్లో 1 ఇంచ్ కనెక్షన్ ఇచ్చి లక్షల రూపాయల దోపిడీ చేసిన ఘనత కూడా MAYOR వెంకటరెడ్డి గారికి దక్కుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే ఒక కోవిడ్ సెంటర్ అని పెట్టిండు. ఆ తర్వాత కోవిడ్ సెంటర్ అయితే సుమారుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఒక కోవిడ్ సెంటర్ ఏర్పాటు చేసి ఆ కోవిడ్ సెంటర్లో ప్రోటీన్ ఫుడ్ పెట్టాలని చెప్పి దానికి 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ దాన్ని ఎవరు లాభపడరాబా? కేవలం మోత్కూరు నుంచి వచ్చి వాళ్ళ కోవిడ్ సెంటర్లో ఉన్న వాళ్ళే తప్ప పిర్జాదిగూడ కార్పొరేషన్లో ఉన్నటువంటి 20% మంది కూడా అలా లబ్ధి పొందలేదు. ప్రతి దాన్ని కూడా ఆ రోజు ఆ ఇంజక్షన్ ఒకటి ఏందన్నా?
రెమ్డెసివిర్ ఇంజెక్షన్ కూడా ఇవాళ ప్రభుత్వం నుంచి వస్తే కూడా ఆ కోవిడ్ సెంటర్లో రెమ్డెసివిర్ ఇంజెక్షన్ కూడా ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్కి అమ్ముకున్న ఘనత కూడా MAYOR వెంకరెడ్డి గారికి సభలో తెలియజేస్తారు. ఇవాళ ఆ రోజు కోవిడ్ సెంటర్కి 1 కోటి రూపాయలు ఖర్చు పెడితే ఇవాళ మన పిర్జాదిగూడ కార్పొరేషన్లో ఒక 100 పడకల హాస్పిటల్ నిర్మించే పరిస్థితి ఉండే. కానీ ఆయన సొంత స్వార్థానికి ఇవాళ ఆయన ఉన్నటువంటి నల్గొండ జిల్లా మోత్కూరికి లాభం చేయాలని చెప్పి ఆ మోత్కున్నటువంటి ప్రజలకు ఇబ్బంది కాకుండా అక్కడ వాళ్ళు ఉండాలని ప్రాబ్లం అవుతుందని చెప్పి వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ పిర్జాదిగూడ కార్పొరేషన్ ఉన్నటువంటి కోవిడ్ సెంటర్లో ఇవాళ వారి ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళందరూ కూడా న్యాయం చేసింది. కానీ ఇక్కడ పిర్జాదిగూడ ఉన్న ప్రజలందరూ ఎవరు కూడా ఆయన కోవిడ్ సెంటర్ ద్వారా న్యాయం చేయలేదు. ఓన్లీ కేవలం ఆ కోవిడ్ సెంటర్ని కూడా లక్షలాది రూపాయలు ఇంకా కుంభకోణం ఏర్పాటు చేసుకొని కోట్లాది రూపాయలు సంపాదించిన ఘనత కూడా MAYOR వెంకరెడ్డి గారికి దక్కుతుందని సభకు తెలియజేస్తున్నాను. పేద ప్రజల గురించి చేసిన దాఖలాన్ని కూడా సభకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ అన్ని ఎక్కడ పోయినా కూడా, ఏ రాష్ట్రం పోయినా కూడా ఇవాళ ఎక్కడి నుంచో వివిధ రాష్ట్రాల నుంచి ఫిర్యాదులకు ఆ రాష్ట్రం నుంచి వచ్చి డంప్ యార్డ్ వస్తున్నారు, ఈ రాష్ట్రం నుంచి వచ్చి డంప్ యార్డ్ వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ సుమారుగా నువ్వు 10 కోట్ల రూపాయలు డంప్ యార్డ్లో ఖర్చు పెట్టావు. డంప్ యార్డ్ వల్ల వచ్చే లాభం ఏంది మనకు? సరే, ఖచ్చితంగా డంప్ యార్డ్ అనేది ఉండాల్సిందే, మనం చేయాల్సిందే. ఇవాళ నువ్వు నెలకు 5 లక్షల రూపాయలు వాలంటీర్స్ పెట్టినావు. వాలంటీర్స్ వ్యవస్థ ఏర్పాటు చేసి సుమారుగా నెలకు 5 లక్షల రూపాయలు నువ్వు వాలంటీర్లు ఖర్చు పెడుతున్నావు. ఏడైతే ఇక్కడ పిర్జాదిగూడ ఇల్లు ఉన్నాయో ఇళ్ళ దగ్గర అన్నింటిలో సెగ్రిగేషన్ ఏదైతే తడిపొడి చెత్త సపరేట్ చేసి మనం తీసుకుపోయి డంప్ యార్డ్ వేయాలి. ఇక్కడ సెగ్రిగేషన్ నడుస్తుంది. ఇక్కడ తడిపొడి చెత్త సపరేట్ తీసుకుపోయి డంప్ యార్డ్లో ఒక దగ్గర కుప్పేస్తుంది. ఆ కుప్పేయడం వాళ్ళు మళ్ళీ ఇక్కడ 5 లక్షలు అవుతున్నాయి, మళ్ళీ జవానా పోయి 10 లక్షలు అవుతున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే సుమారుగా 70 లక్షల రూపాయలు పెట్టి ఇవాళ అందులో ఒక మిషనరీ ఏర్పాటు చేసింది. ఏది బ్రికెట్స్ అని. ఈయన సొంత బావబొమ్మడు, అన్నడో తమ్ముడో ఆయన పేరు మీద టెండర్ వచ్చి ఆయన పేరు మీద కాంట్రాక్ట్ వచ్చి సుమారుగా 70 లక్షల రూపాయల దోపిడీ కూడా ఈయన జోబులు వేసుకున్నాడు కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సుమారుగా సగం పార్కులు కూడా కబ్జా చేసినటువంటి ఘనత MAYOR వెంకరెడ్డి గారికి దక్కుతున్న సభ తెలియజేస్తాను. ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా నేను ఎప్పుడు అంటుంది, పిర్జాదిగూడ కార్పొరేషన్ పార్కుల కబ్జాలో నంబర్ 1, అవినీతి అక్రమాల్లో నంబర్ 1. టోటల్గా ఇవాళ ఏదైతే మన సర్వే నెంబర్ వారు 1లో ఉందో, మేము గతంలో కూడా 9 మంది నవరత్నాలు అందరూ కూడా పోరాడారు, 9 మంది కార్పొరేట్ అందరూ కూడా పోరాడారు.
కష్టపడ్డా నేను లాస్ట్కు టికెట్ కొరకు కూడా బిచ్చం ఎత్తుకునే పరిస్థితికి తీసుకొచ్చిర్రు నన్ను. ఆ తర్వాత నాకు టికెట్ వచ్చినా ఎంతమంది నన్ను అడ్డుకొని ఓడగొట్టాలని చూసినా ఆ భగవంతుడైన వాడు నా ఇంట ఉండి ఆ ప్రజలు నన్ను మళ్ళా రెండోసారి కార్పొరేటర్గా గెలిపించారు. ఇదే వెంకన్న గారికి నేను సూటిగా అడుగుతా ఉన్నా, మీరు చేసిన అక్రమాలు, మీరు చేసిన మీ కార్యక్రమాలు నీ ఎంట వెన్నుంటి ఉంటే ఒక రకంగా, నీకు సపోర్ట్గా లేకుంటే అవన్నీ తప్పులు చేసినా ఒక రకంగా అని అడుగుతా ఉన్నా. ఇదే నీ వెనుక ఉన్న 9 నవరత్నాలను పెట్టిన వ్యక్తులు ఆ రోజు నవరత్నాలు పెట్టినప్పుడు నీకు అండగా ఉన్నది ఎవరని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఆ రోజు నవరత్నాలు పెట్టి నీకు 2.5 సంవత్సరాల క్రితమే నీకు ఎసరు పెట్టడానికి చూస్తే ఆ రోజు కాపాడింది ఈ డాక్టర్ సుభాష్ కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా.
గౌరవ వెంకటరెడ్డి గారు, మీరు ఏ రోడ్లు అయితే వేసిర్రో అది నీ స్వార్థ బుద్ధితో వేసుకున్న రోడ్లు. సిపిఆర్ఐ నుంచి నీ వెంచర్కి రావడానికి ఆ ఒక్క రోడ్డు అనుసంధానం చేసుకుంటూ వేసిన రోడ్డు మరి లోపల పిర్జాదిగూడ పబ్లిక్ కొరకు ఎందుకు వేయలేకపోయినావు అని చెప్పేసి అడుగుతా ఉన్నా. చేయించినావు అని చెప్పేసి ఆ రోడ్డు కూడా నీ ఏదైతే ప్రాపర్టీ ఉందో, నువ్వు ఏదైతే డూప్లెక్స్ ఇల్లు కట్టాలని చెప్పి పర్మిషన్లకు అప్లై చేసుకున్నావో ఆడ వరకే వచ్చి ఆగిందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నా, వారు ప్రజలకు సేవ చేయడానికి రాలేదు, ఓన్లీ బిల్డర్లను న్యాయం చేసి బిల్డర్లకు కట్టబెట్టడానికే వచ్చిండని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇది నేను చెప్పమన్నా చెప్తా నేను. అరే పక్కకున్న బోడుప్పల్ మున్సిపాలిటీ పాపం ఆయన చదువుకోలేదని చెప్పేసి కొంతమంది విమర్శిస్తా ఉన్నారు. తనన్న కనీసం గౌరవ అధికారులను గౌరవించి ఈరోజు బోడుప్పల్ను చేసిన అభివృద్ధి కూడా మనం ఈ పిర్జాదిగూడలేక చేయలేకపోయినామని చెప్పేసి నేను మీకు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.
మన సాలార్జంగ్ కంచెలో కూల్చివేతల కార్యక్రమం జరిగింది. అది నిజంగా బాధాకరమే. కాకుంటే దీనికి ఆజ్యం పోసిందే గౌరవ MAYOR గారు. గతంలో మేము గెలిచిన కొత్తలో ఏదైతే సాయిప్రియలో సీలింగ్ ల్యాండ్లో ఉన్నటువంటి ప్లాట్లదారులకు కూడా మేము ఎలక్షన్ టైంలో కూడా మీకు ప్లాట్లకు పరిష్కారం న్యాయం జరిగేటట్టుగా చేస్తామని ఎలక్షన్లలో కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం మేము గెలిచినాక దానికి ప్రయత్నం చేస్తే ఆయన ఈ పర్మిషన్లు ఆపేసి ఆయన ఏదైతే 50 ఎకరాల వెంచర్ చేసిండో దాని గురించి అందులో మేము ఇది కడతాం అది కడతాం అని చెప్పేసి కబ్జా చేయాలని చూసి ఇది ప్లాట్ల దారుని అందరిని ఇబ్బంది పెట్టడం జరిగింది. తెల్లారుజామున పొద్దు పొద్దున్నే కంచె వేయడం జరిగింది వాటికి. అది గత 25 ఏళ్ళ పంచాయతీ మేము ఎన్నోసార్లు చెప్పినాం, అన్న దానికి కంచె వేయడం భావ్యం కాదు, మనం సాల్వ్ చేస్తా అని చెప్పినాం. వీలైతే సాల్వ్ చేయాలి, లేదంటే వదిలిపెట్టేసాలి, అది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎట్లయినా చూసుకుంటుంది, జరుగుతుంది అని చెప్పినాం ఆల్రెడీ. అయినా వినకుండా పొద్దు పొద్దున్నే పోయి కంచె వేసి నాకు 7 గంటలకు తెల్లారినాక 7 గంటలకు ఫోన్ చేసి ఈశ్వరుడికి రా మేము కంచె వేస్తున్నాం అంటే అప్పటి వరకు కూడా మాకు తెలియదు. మేము ఎన్నోసార్లు వీళ్ళందరినీ ప్లాట్ల వాళ్ళని తీసుకొని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. అయినా వినకుండా ఆ విధంగా కంచేసి చాలామంది పేదవాళ్ళను కూడా రోడ్డున పడేయడం జరిగింది. ఆ రోజు నుండి ఇప్పటి వరకు ఇదే కార్యక్రమం నడుస్తున్నది. ఆయనకు ఆల్రెడీ డెవలప్మెంట్ అనేది పక్కకు పోయింది, మొత్తం వీటి మీదే వ్యవహారం నడుస్తున్నది. అందులో ఇప్పుడు ఏదైతే కూలగొట్టిన దాంట్లో కూడా ఆయన భాగస్వామి. ఆల్రెడీ అక్కడ చేసిన వెంచర్ గురించే ఎంతసేపు ఉన్న ఒక రోడ్ వేసి వదిలిపెట్టిండు. ఈరోజు కాలనీలో అదే డెవలప్మెంట్ గురించి మాట్లాడితే మాత్రం డెవలప్మెంట్ అనేది లేదు. ఇప్పుడు సాయిప్రియలో అన్ని ఇండ్లు అయినా కూడా ఒక డ్రైనేజ్ చేద్దామంటే కూడా దానికి ఇప్పుడు బడ్జెట్ లేకుండా పోయింది. ఈరోజు మొత్తం పిర్జాదిగూడనే ఈరోజు ఒక రూపాయి ఒక పని చేద్దామంటే కూడా రూపాయి లేకుండా ఈరోజు కాంట్రాక్టర్లకు ఇంకా పెండింగ్ పైసలు ఇచ్చేది ఉన్నది. ఇంకా ఒక రూపాయి పని చేసేటట్టు కూడా లేదు పరిస్థితి. ఇలాంటి పరిస్థితులలో ఇంకా మా మీద ఆరోపణలు చేయడం అనేది చాలా వ్యంగ్యంగా ఉన్నది. ఆయన చాలా అది తప్పది. అలాగే సుధీర్ రెడ్డి అన్న నన్ను ఈరోజు విమర్శిస్తున్నాడు. ఆ రోజు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టింది కూడా కాంట్రాక్ట్ బేస్లో ఆయననే కట్టిండు. అవి పంచేటప్పుడు కూడా కనీసం నేను ఒక కార్పొరేటర్, స్థానిక కార్పొరేటర్ అని కూడా ఒక మాట కూడా మాకు చెప్పకుండా ఆయన అనుకూలంగా ఉన్న వాళ్ళకే మొత్తం ఇచ్చేసుకుండు. ఇక్కడ బాధితులందరూ ఆ రోజు ఎంతోమంది కొట్లాడి అది నిజంగా కూడా కట్టించింది గొప్పగా సుధీర్ అన్ననే. దాన్ని నువ్వు వచ్చి నీ అనుచరులకు ఈరోజు పంచుకున్నావు. దానివల్ల ఆయనకు మీరే అన్యాయం చేసినట్టు అయిపోయింది ప్రజలందరికీ. ఈరోజు నువ్వు ఇంకా ఆయనను ఉల్టా మాట్లాడుతున్నావు. ఇది నీకు భావ్యం కాదు. నువ్వు ఎదిగితే ఎదగవచ్చు రాజకీయంగా, కానీ ఈ విధంగా ఈ నీచ రాజకీయాలు చేసి ఎదగడం అనేది ఇది నీకు తగదు.